కాశ్మీరీ షాప్ అండి ఇది. అన్ని షాల్స్, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి.
ये आपको 1500 फुल।
ఇదిగోండి ఇవన్నీ షాల్స్.
नहीं, ये मटेरियल,
ये शॉल है, ये भी शॉल। ये कितने की है भैया?
ये कॉटन का प्योर कॉटन।
ये शॉल कितने की है?
ये 1200 के हैं, 1200, 1000, इसके अलग अलग रेट्स हैं।
1200 అంటండి ఇది. బేరం ఆడొచ్చు, తగ్గిస్తారు కూడా. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఎల్లో కలర్, ఇది వచ్చేసి మళ్ళీ ప్లెయిన్ బార్డర్ వచ్చింది, ఒకటి బార్డరే ఉంది. ఏ కితనేకి హై?
ये भी सेम है, ये भी 800, ये उसी रेंज में है।
ఇది కూడా సేమ్ ప్రైస్ అంటండి. ఇది 800 అంటండి. 800 to 1200 ఉన్నాయండి ప్రైజెస్. इसमें కలర్స్ మిలేగా?
कलर्स मिल जाएंगे, लेकिन रेट एक है।
ఇది ఒకటి ఉందండి.
कौन सा चैनल है आपका? 1500।
हमारा यूट्यूब का ना अपना चैनल है, हम बताएंगे आपको, अभी बताएंगे.
नहीं, ये वर्क है ना, ये पूरा किया हुआ।
ఇది ఒకటి స్వెటర్ అండి. జస్ట్ ఇట్లా నెక్కకు వేసుకుంటే, నెక్కకు వేసేసుకుంటే ఇలా ఉంటుంది.
वॉश करने कोई प्रॉब्लम नहीं है। ये पहले वॉश किया हुआ है, आप इसमें सेकंड वॉश आप कोई भी फैसिलिटी कर कोई प्रॉब्लम।
ఇలా షేప్ వచ్చేస్తుంది, షాల్ కప్పుకున్నట్టు వచ్చేస్తుంది పిల్లలకి, పెద్దవాళ్ళైనా వేసుకోవచ్చు.
चलाने के बाद इसको आप वॉश,
భయ్యా ఏ కితనేకి హై?
Hand wash, hand wash. ये पंचू है, 850।
850 అంటండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. ఇదిగోండి చూడండి, వెనకాల కూడా, వెనకాల అంతా హ్యాండ్ వర్క్ అండి, ఇదంతా హ్యాండ్ వీవింగ్, ఇది హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఇదంతా చూడండి.
बताऊँ वो वाला वो जॉर्जेट का है, उसमें लाइनिंग लगेगा,
ప్యూర్ కాశ్మీరీ సిల్క్
वो 1800।
బాగుంది, చాలా బాగుందండి ఇది.
भाई ये जॉर्जेट है,
850 అని అంటే మనం ఇంకొంచెం ఆ బేరం ఆడితే తగ్గిస్తారు కూడా. ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇంకా చాలా వస్తాయి ఇట్లాంటివి. వస్తుంది with georgette chunni, with georgette chunni.
अच्छा दुपट्टा आएगा
ఇదిగోండి ఇలా జార్జెట్ చున్నీ వచ్చింది.
ये
ఇది కూడా 1500 అండి చెప్తున్నారు.
सारा समर का है। ये दुपट्टा आएगा टॉप एंड
బేరం ఆడితే తగ్గిస్తారు. ఇంకా లాస్ట్ డేస్లో వస్తే ఇంకా తగ్గిస్తారు.
बॉटम भी इसी का है, उसको आप लाइनिंग लगा सकते हैं या कोई
ఇదిగోండి ఇవన్నీ డ్రెస్సెస్ ఇలా ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కాశ్మీరీ స్టాల్స్ అండి. ఇవన్నీ శారీస్, డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ ఉన్నాయి. షర్వార్ కమీస్, ఇవి షాల్స్ చూసారు కదా. షాల్స్ అన్ని కలర్స్లో అన్ని వెరైటీస్లో ఉంటాయి. ఫుల్ ప్రింట్ ఉన్నాయి. ప్రింట్ కాదండి అది, అంత ఎంబ్రాయిడరీ, హ్యాండ్ ఎంబ్రాయిడరీ. ये शॉल कितने की है भैया?
कौन सा है?
ये 1150, 750 అంటండి.
750। 7 7।
అంటే క్వాలిటీ డిఫరెంట్ ఉంటుంది. ఇది కొంచెం థిక్గా ఉంది.
उसमें
ఇందాక చూసింది చాలా పలచగా ఉంది అది, అందుకని అది 1150, ఇది 750 అట. ఇది చూడండి రివర్స్లో కూడా ఉంటుంది. హ్యాండ్ ఎంబ్రాయిడరీ కదండి ఇది అంతా ఉంటుంది. కాశ్మీరీ హ్యాండ్ embroidery.
Very colour, very model.
ఇదిగోండి ఇవంతా. ఏ డ్రెస్ కితనే की है?
एक कफ्तान है 1500।
కఫ్తాన్ కితనే की है? 15, 1200 అంటండి. 1500 చెప్తున్నారు అంతే, కానీ తక్కువ ఇస్తారు. కఫ్తాన్ ఇది బాగుంటుంది అండి.
मैक्सी ऑल्सो।
శారీ అంతా షిఫాన్
I know, बाद में देखेंगे।
శారీ
मुझे वो साड़ी दिखाई।
12,000 అంట. అందులో కలర్స్ కూడా ఉన్నాయట.
में और पश्मीना में।
ఇదిగోండి, ఇవన్నీ ఇట్లా. ఇది శారీ అండి.
वीविंग जो
ఇది వచ్చేసి జార్జెట్, ప్యూర్ జార్జెట్లో ఉంది.
कलर मिलेगा इसमें।
ప్యూర్ జార్జెట్లో ఉంది. 5000 అంట.
ये और ये
सारी पूरा यही है, यही वर्क है ऑल ओवर?
और वो जो कोने का है, वो दोनों सेम
दूसरा भी है, मैं बताऊंगा ना वो भी।
नहीं, ऑल ओवर यही है, ब्लाउज है इसमें।
अलग डिजाइन है इसमें, अलग।
खोल के बताइए।
वो आगे वाला वो मसलिन पे आता है, वो मसलिन।
ఇదిగోండి, శారీ అంతా ఇలా ఉంది. ఆల్ ఓవర్ ఉందంటండి.
इसमें डिजिटल दुपट्टा बड़ा।
శారీ ఆల్ ఓవర్ ఉంది ఇలానే.
दुपट्टा आता है बड़ा, वो यानी कि शाल से भी बड़ा रहता है।
ఇదిగోండి బ్లౌజ్ ఇది.
बताऊँ उसमें आपको क्या लेना है, शाल लेना है या सूट लेना है?
చక్కని స్కై బ్లూ.
प्रिंट में।
ఇదిగోండి, ఇది ఒకటి వేరే ఇది. ఇదేమో ప్రింట్ అంట. బతాయి.
हाँ जी।
जरदोजी वर्क है ना?
3500। ये देखो।
ఇది చూడండి, కాశ్మీరీ వర్క్ ఇలా వచ్చి ప్లెయిన్.
ये कश्मीर
ఇదిగోండి శారీ అంతా ఇదిగోండి ఇలా ఉంది. థ్రెడ్ వర్క్ వచ్చింది సింగిల్ కలర్లో. దాని తర్వాత బార్డర్ వచ్చింది ఇలా. ये कितने की है भैया?
ये 5500 की है।
नहीं, ये सस्ता वाला।
5.5?
550।
550, 5550 అండి. బేరం ఆడితే ఇచ్చేస్తారు.
ये क्या प्राइस है?
కాకపోతే ఇప్పుడే కాదు, లాస్ట్ టైం, లాస్ట్ డేస్లో.
1850।
చూడండి డ్రెస్సెస్ విత్ చున్నీ, దుపట్టా అంత, దుపట్టా అంతా వర్క్ చేసింది, ఇలా వర్క్ చేసింది. ఏ కితనే है భయ్యా? 1800 అంటే చెప్తున్నారు. ఇస్తారు లాస్ట్ డేస్లో 1500కి ఇచ్చేస్తారు. కానీ వర్త్ అండి ఇది. ఎంత ఉతికి కట్టేసుకున్నా కానీ ఏమీ కాదు, చాలా బాగుంటుంది. ఇంకొకటి 950 అంట ఈ షాల్. షాల్స్లో చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, కానీ బాగుంది ఇది కూడా. రివర్స్లో కూడా ఇలా వస్తుంది. 950 అంట. ఏంటండి?
इसमें और भी कलर्स मिल जाएंगे इसमें, स्टिच
ఇదిగోండి ఇలా సెమీ స్టిచ్ రియాన్ క్లాత్ మీద.
और ये बैक साइड से आएगा।
చక్కగా ఉంది. ఇదిగో బ్యాగ్ కూడా ఇలా వచ్చింది, కింద కూడా వచ్చింది బ్యాగ్. చాలా బాగుంది. కితనే అయ్యే డ్రెస్?
कलर 1250।
1250 అంటండి. చాలా బాగుంది.
अगर आपको स्टिचड वाला चाहिए ऐसा मिलेगा शिफॉन के ऊपर।
ఇందులో అన్ని కలర్స్ దొరుకుతాయట. మెటీరియల్ చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది, బాగుంది.
ये 700 में dress, 2 piece top and bottom.
ఇదిగోండి, ఇది ఒకటి మెటీరియల్ ఇది.
ये 3 piece set, top bottom dupatta. ये टॉप एंड
ఇది టాప్.
ये मेरे पास है और कुछ डिजाइन है?
बॉटम आएगा। डिजाइन बहुत सारे मिलेंगे ना।
ఇదిగోండి, ఇది దుప్పట్టా. అదే ఇందాక చూసాం కదండి, సేమ్ అలానే గ్రీన్లో ఉందండి.
अगले साल मैं ये
ये इसका
ఇదిగోండి నెక్ ఇదంతా.
ये कितना?
दुपट्टा ये 1800 में आता पूरा सेट, cotton type dupatta, chiffon type dupatta, दोनों दुपट्टा मिलेंगे।
ఇదిగోండి ఈ దుపట్టా 1800 చెప్తున్నారు. 1800 అంటే కూడా ఇది తక్కువేనండి, మనకి బయట ఎక్కడ దొరకదు ఇది. చున్నీ కూడా చాలా బాగుంది. ఇదిగోండి మెటీరియల్ చాలా బాగుంది, అంత పలచగా కూడా లేదు కానీ సాఫ్ట్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది.
ఇదిగోండి, రివర్స్లో ఇలా వచ్చింది. చాలా బాగుంది. ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయి.
Contrast colour.
18 చెప్తున్నారు, బేరం ఆడితే ఇస్తారు తగ్గిస్తే. ఇదిగోండి, అందులోనే బ్లాక్ మీద మల్టీ కలర్.
इसका पीस आएगा फर्स्ट ब्लू वाला,
చాలా బాగున్నాయి అన్ని డ్రెస్సెస్, చాలా బాగున్నాయి.
इसका दुपट्टा आएगा
దీని దుపట్టా వచ్చేసి ఇలా
ये कितना है? 18।
1800।
సేమ్ ప్యాటర్న్ మళ్ళా
ये ऐसा सीक्वेंस जो लगा ना, ये पैटर्न अलग अलग मिलेगा।
అలా ప్రింట్స్లో వచ్చింది. అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి
ये लेटेस्ट पैटर्न आएगा,
ये बताओ भैया,
అన్నీ.
ये न्यू पैटर्न है, पूरा फुल वर्क आएगा, सूट भी फुल, दुपट्टा भी फुल।
ఇదిగోండి,
देख ये
ये कितना भैया?
ఇది ఫుల్ బా సూపర్ వర్క్ అండి.
2200 में आता है।
ఫుల్ వర్క్ ఉంది,
ये दुपट्टा,
ये 15 में
ఫుల్ వర్క్ ఉంది.
ये देख दुपट्टा लेटेस्ट डिजाइन है, इसमें कलर शेड बहुत मिलेंगे।
దుపట్టాకి మటుకు స్నఫ్ కలర్ కనిపిస్తుంది. స్నఫ్ కలర్ అండి ఇది.
ये पूरे colour से
Rare combination, snuff and grey white.
Black
एक ही कलर है
బాగుంది. ఏ ఎంత అంటే ఎంత అంటే 22 అంటండి ఇది.
कोई कलर,
అంటే 2200.
ये कलर, ये वायलेट कलर,
ఇవన్నీ అంటే వర్క్ ఎక్కువ వచ్చింది కాబట్టి తీసుకుంటున్నారు. ఇది కూడా వైట్లోనే వైట్ వర్క్, వైట్లో వైట్ వర్క్ వచ్చింది ఇది.
ये नया नया चीज़ है।
ఇది చూడండి, మళ్ళీ grape wine colour. Just background use చేస్తున్నారంటండి, దానిపైన అంతా ఇలా వచ్చేసింది.
देख
ఇదిగోండి దుపట్టా చాలా బాగుంది.
2 मीटर है।
हाँ, 2 2.25। और एक डिज़ाइन ये आएगा, ये डिज़ाइन का कम से कम 50-60 डिज़ाइन मिलेंगे।
2 మీటర్లు ఉంటుందండి చున్నీ.
तो कर का खाड़ी पर कुल गर्म।
ఇవన్నీ ఇదిగోండి, ఇది ఒకటి, ఇంకోటి నేవీ బ్లూ.
ये गला बूटा नीचे घेरा आता, इसका दुपट्टे का पैटर्न देख,
ఇదిగోండి, ఇది ఎక్కువ వర్క్ లేదు కానీ అక్కడక్కడ బూటా ఉంది. బాగుంది. చున్నీకి అందుకని ఎక్కువ ఇచ్చారు. చున్నీ చాలా బాగుంది. అలా ఇదిగోండి, చున్నీ చాలా బాగుంది.
ये चुन्नी आएगा
చున్నీ
इसमें भी कलर्स मिल जाएंगे वो।
చాలా బాగుంది. ఇందులో కూడా అన్ని కలర్స్ దొరుకుతాయి అంటే బాగున్నాయి.
ये और एक पैटर्न आप देखो पहले, फिर कलर बताता हूँ।
నేవీ బ్లూ,
और एक पैटर्न देख,
ఇది ప్యాటర్న్, ఇంకో ప్యాటర్న్ అంటండి. మనకు కావాల్సిన ప్యాటర్న్స్ ఉన్నాయండి, మనం ఏది అడిగితే అదే.
देख इसका दुपट्टा पूरा full work.
ఇదిగోండి ఫ్లవర్స్, దుపట్టా Main dupatta patterns చాలా బాగున్నాయి. అదిగోండి,
ये देख इसका दुपट्टा ऑल ओवर आएगा।
ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది. అదిగోండి,
अब आप
इस डिजाइन में साड़ी नहीं है भैया,
नहीं
చాలా బాగుంది,
ओनली ड्रेस।
ओनली ड्रेस सारी जो
చాలా బాగుంది.
ये कितना?
लगे लगा देंगे अभी आपको।
రెడ్ కఫ్తాన్ చాలా బాగుంది. ఇక్కడ ప్రైజెస్ ఇప్పుడైతే ఎక్కువ ఎక్కువే చెప్తారండి. 2000 చెప్తున్నారు కానీ తగ్గిస్తారు తర్వాత. Kaftan, red kaftan. ఇదిగోండి, అన్ని డ్రెస్సెస్,
थोड़ा देख डिजाइन देख इसका लेटेस्ट है।
శారీస్ అన్నీ 5000, 4000లో ఉన్నాయి.
ये आता क्या है ना।
ఇదిగోండి, ఇది గీచా సిల్క్ అంటండి. మెటీరియల్ ఇట్లా క్రష్ లాగా ఉంది. ఇదిగోండి, క్రష్ లాగా ఉంది.
क्रश कीचा
కింద సన్న zari ఇచ్చాడు.
Wash and wear,
आराम से वॉशेबल रहेगा।
చక్కగా హ్యాండ్ వాష్ చేసేసుకొని కట్టేసుకోవచ్చు. ఇదిగోండి సారీ. కితనేకి అయ్యే? ఇదిగోండి, 2500 అంటండి.
2500 मैडम। हाँ जी, देख लो।
थोड़ा सा नेगोशिएबल।
डिस्काउंट तो हो जाएगा, कर देंगे।
డిస్కౌంట్ అయితే చేసేస్తారండి. ఇవన్నీ చాలా బాగున్నాయి. ఏం ప్రింట్ అంటారు వీటిని?
कलर्स चाहिए, कलर्स भी है, डिज़ाइन भी है।
వీటిని ఏ ప్రింట్స్ అంటారు చెప్పండి. इसका क्या प्रिंट बोलते बाबा भैया? ये
ये मल्टी कलर है, फ्लोरल प्रिंट।
మల్టీ కంటే ఫ్లోరల్ కంటే కూడా ఏదో డిజిటల్ ప్రింట్ లాగా వచ్చినాయండి ఇవి. ఏదో సమ్ ఆర్ట్, కానీ చాలా బాగుంది చూడటానికి.
इसका ब्लाउज रहेगा चेक्स
బ్లౌజ్ చెక్స్లో సిల్క్ అంటండి ఇది. ఈ సారీ చాలా బాగుంది ఇది, చాలా బాగుంది ఇది.
बैम्बू सिल्क में आएगा। कलर्स मिल जाएंगे, 5-6 कलर्स हैं।
కితనే కా ये?
ये 25 का है, 2500। इस पर भी आपको कम कर देंगे।
25 అంటే 25 అంటండి. చాలా బాగుంది సారీ. బ్రాసో వచ్చింది అంతా, మధ్యలో సిల్వర్ వచ్చింది.
इसमें आप कलर भी करा सकते हैं, डायबल है, 5 टाइम्स डायबल है। कलर भी है इसमें, ब्लू कलर, पिंक कलर है, 4-5 कलर है।
ఇందులో కలర్స్ ఉన్నాయంట, బ్లూ పింక్ కలర్స్ ఉన్నాయంట ఇందులో. చాలా బాగుంది.
चीज़ अच्छा है, लाइट वेट है, वॉशेबल रहेगा चीज़।
మంచి georgette sari with single colour golden work. एक भैया ये कितने की है?
ये 3500।
3500 అంటండి. ఇందులో కలర్స్ చూపిస్తున్నారు. एक साड़ी खोल के बताइए ना.
ब्लैक चलेगा।
हाँ, Black and white full sari అంతా కింద ప్లీట్స్ దగ్గర వచ్చిందండి. ఇది పళ్ళు, ఇదంతా పళ్ళు వచ్చింది.
ये बॉर्डर है,
కింద బార్డర్ వచ్చింది. అదిగోండి
ये बॉर्डर है,
శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా. బ్లౌజ్ హే,
ब्लाउज है, ये ब्लाउज,
బ్లౌజ్కి ఇదిగోండి ఇలా సన్న బార్డర్ ఇచ్చారు. చాలా బాగుంది.
ये कलर है,
3500 అంటే కానీ తగ్గిస్తారండి ఇది కూడా.
ये कलर है,
ఇదిగోండి పీచ్ కలర్ ఉంది, బాగుంది. పీచ్ అండ్ బ్లాక్ ఇది కూడా బాగుంది.
ये कलर है और ये क्रीम है।
మధ్యలో ఇట్లా సాటన్ ఫినిషింగ్ లాగా ఉంది. ఇది బార్డర్ కూడా. శారీ అంతా ఇలా ఉంది, బాగుంది.
हम कलर जोड़ भी।
ఇందులోనే సేమ్ మళ్ళీ బ్లూ కలర్. ఇదిగోండి ఇది ఒకటి బ్రౌన్ కలర్, గ్రీన్ ఇలా వచ్చింది. కానీ ఇవి కాదు కదా మనం తీసుకుంది పోయినసారి. ఇదిగోండి మరూన్ అండ్ గ్రీన్. షాప్ అండి ఇది. గవర్నమెంట్ స్టాలా మీదేనా?
మాదేనండి.
ఓన్ మేకింగ్ అండి,
ఇదిగోండి. ఓకే, ఎక్కడ పెడన నుంచి వచ్చారా?
గొల్లపాలెం అండి, కాకినాడ.
కాకినాడ గొర్రెపాలెం నుంచి వచ్చారంటండి. బాగుంది ఇది. ఈ మెటీరియల్ కూడా బాగుంది.
ఇది బ్లౌజ్ అండి,
వాష్ అండ్ వేర్ ఇది. కలర్ ఏం పోదనుకుంటా కదండి, కలర్ పోదు కదా.
కలర్ పోదండి. హోమ్ వాష్ చేసుకో.
బాగుందండి. ఇది బ్లౌజ్. ఎంతండి సారీ?
1600.
1600 అంటండి ఇది. ఇది పళ్ళు, నెమళ్ళు వచ్చినాయి పళ్ళుకంతా. అదిగోండి sari బ్లాక్ కలర్.
sari అంతా
ఓకే ఓకే, చాలా బాగుందండి ఇది. ఇందులో ఏదైనా డార్క్ కలర్ రెడ్ అలాంటివి చూపించండి. గ్రీన్ కానీ, గ్రీన్ ఉండదు కదా, రెడ్ ఉంటుంది.
ఉంటాయి, రెడ్ ఉంటుంది.
కలంకారీ కదండి, అన్నీ లిమిటెడ్ కలర్సే వస్తాయి కదా ఇందులో. న్యాచురల్ ప్రింట్స్. అదిగోండి ఎలా ఉంది షాప్లో అంతా కలంకారీ. అన్ని కలంకారీ నైటీస్ కూడా ఉన్నాయి.
ఇదిగోండి శారీస్. ఇదిగోండి రెడ్లో మెటీరియల్ మటుకు బాగుందండి, సాఫ్ట్గా ఉంది. ఇదిగోండి ఇది పళ్ళు, మళ్ళీ నెమళ్ళు వచ్చినాయి పళ్ళులో. ఇదిగోండి నెమళ్ళు, తామర పూలు. మెటీరియల్ చాలా బాగుందండి, మెటీరియల్ చాలా సాఫ్ట్గా ఉంది. బ్లౌజ్ ఇదండి. శారీ అంతా ఇలా ఇదిగోండి ఇలా వచ్చింది. కలంకారీ కోటా టైప్లో ఉంది కానండి, ఇది కోటా కాదు, బాగుంది. ఇదిగో చూడండి, ఇది మంగళగిరి కోటనా?
ఇది మామూలు కాటన్ అండి, కాటనే కానీ గడి గడి మోడల్
మామూలు కాటన్ ఏంటండి ఇది. బాగుంది, మెటీరియల్ చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది. ఇదిగోండి పళ్ళు, పళ్ళు నెమళ్ళు వచ్చినాయి. మళ్ళీ శారీ అంతా ఇలా ఉందా?
అలా ఉంటుంది.
చాలా బాగుందండి శారీ అంతా ఇదే డిజైన్ విత్ బ్లౌజ్.
With blouse
ఎంత అండి ఇదిగోండి బ్లౌజ్ 850 అంటండి, చాలా రీజనబుల్ ప్రైస్.
850
చాలా బాగుంది, చాలా బాగుంది. Okay,
చూపించమ్మా.
maroon and mustard yellow. ఓ బాగుంది పళ్ళు అంతా మస్టర్డ్ ఎల్లో పళ్ళు విత్ వైట్. ఇది వచ్చేసి Maroon, maroon peacocks.
కొడుతున్నారు కొడుతున్నారు.
ఇదిగోండి అంత శారీ అంతా ఇలా పీకాక్స్ ఉన్నాయి.
అయితే చూస్తాం ఎన్ని కావాలండి
ఇది ఎంత బాబు ఈ శారీ?
సరే, ఇది 850 మేడం.
ఇది కూడా 850 అంటండి. శారీ బాగున్నాయి అన్ని, ఇలా చెక్స్ వచ్చి ఉన్నాయి. మెటీరియల్ చాలా బాగుంది, సాఫ్ట్గా, సాఫ్ట్ కాటన్. 850 అంటండి.
ఇది మీటర్ ఎంత అండి?
వాష్ అండ్ వేర్ బాగుంది. లక్నో, ఇదంతా లక్నోనే, బాగుంటాయి అంటండి. చాలా బాగుంది, అన్ని సైజెస్ అన్ని కలర్స్ ఉంటాయంట, బాగుంది. ఇవన్నీ ఇది ఉందిగా నీకు లాస్ట్ ఇయర్ తీసుకున్నావుగా.
और डिजाइन बताओ भैया।
ఇదిగోండి శారీ, లక్నో శారీస్, జార్జెట్ శారీస్.
दिखा रहा हूँ। ये इसका दुपट्टा आएगा, ये इसका बॉटम आएगा।
ఏ సాడీ కితనే की है భయ్యా?
ये 2200 की है।
2200 అంటండి.
नया पैटर्न है भैया।
బేరం పడితే 1500కి ఇస్తారు.
एक पैटर्न भी आएगा देखो,
బాగున్నాయి శారీ. పళ్ళు అది, శారీ అంతా చిన్న బూటా వస్తుంది.
ये 1650 की रेंज में, ये 1850 की।
2000 కంటే ఇంకా బాగా హెవీ వర్క్ ఉన్నది ఇస్తారు,
कलर्स और दे देंगे, और हैवी चलेगा
బాగుంటాయి అవి కూడా.
चलेगा।
ఇదిగోండి డ్రెస్ మెటీరియల్. ఎంత అంటే ఇవి?
18 అంట, 16 అంట.
ఇవి 18 16 అంటండి. ఇది చున్నీ వచ్చేసి జార్జెట్ చున్నీ, చున్నీ చాలా బాగుంది. మెటీరియల్స్ బాగుంటాయి వీళ్ళ దగ్గర. చున్నీ వచ్చేసి ఇదిగోండి ఇలా వర్క్ ఇచ్చారు, ఇలా వర్క్.
कलर्स है भैया वो मिड्डी में? भैया कलर्स है मिड्डी में?
ఓ స్కర్ట్ మే
हाँ,
इसमें वाइट ही हो रहा।
एक बार बताओ।
ఇదిగోండి షాప్ అంతా బాగుంది. అన్ని వైట్స్ అండి. హాఫ్ వైట్స్ కావాలి అని అంటే ఇలా ఉన్నాయి, అన్ని హాఫ్ వైట్స్లో ఉన్నాయి.
हाँ, एक बार बताओ।
आप कस्टमर
అన్ని వైట్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర ఎక్కువగా.
नहीं, देखिए ये जो लड़कियां ट्रेंड होती हैं,
ఇది కొంచెం మంచి క్వాలిటీ అంటండి ఇది.
मेरे पास
ఇది ఈ లక్నో ఇది.
जो लड़कियां ट्रेंड होती है वो बनाती हैं। ये लड़कियां जो सीखती हैं वो बनाती हैं।
ఇదంతా ప్రొఫెషనల్స్ కుట్టేదంటండి ఇది.
अब इसका ये देखिए, ये हैंड्स पे पूरा वर्क आएगा इसका
ఇది వచ్చేసి నేర్చుకునే వాళ్ళు ట్రైనర్స్ కుట్టేదంట. ఇది నేర్చుకునే వాళ్ళు కుట్టే స్టిచ్ అంటండి ఇది.
बताओ भाई, मैं मालूम है
जी।
ఇదేమో బాగా వెల్ ట్రైన్డ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కుట్టేదంట.
भाई।
ఇది కుట్టు పర్ఫెక్ట్గా వస్తుంది.
एक ही आएगा देखिए, ये नेक पे है, ये विदाउट नेक पे है।
ఇది అదిగోండి, దానికి చున్నీ కూడా ఇచ్చారు. చున్నీ బార్డర్ లేస్ ఇచ్చాడు.
ये कितना?
ఇది
3500 की रेंज है।
वो
3000 అంటండి. ఇది
ये प्योर खटाव ऑयल पे है, सबसे फाइन क्वालिटी है ये।
ప్యూర్ వాయిల్ పైన క్లాత్ వచ్చేసి వాయిల్ అండి, సాఫ్ట్ వాయిల్.
इसमें भी कलर मिल जाएंगे, उसमें भी कलर मिल जाएंगे। हर पीस का डिज़ाइन आपको अलग मिलेगा।
దానిపైన ఇది ఇచ్చారు. 2000 చెప్తున్నారు. దుపట్టా బతాయిए एक बार इसके ऊपर डाल के.
ये इसका दुपट्टा है,
క్రోషా ఇచ్చారు.
కింద క్రోషియా ఇచ్చారు. ఇదిగోండి ఇలా క్రోషియా లేస్ ఇచ్చారు. అలా ఎక్సలెంట్గా ఉంది డ్రెస్. డ్రెస్ మెటీరియల్ ఇదిగోండి ఇలా పూసలు వచ్చేసి,
ఏ పూసలు
ये इसका दुपट्टा आएगा।
పూసలు వచ్చి చుట్టూ సీక్వెల్. ఇదిగోండి ఈ క్లాత్ కూడా సేమ్ క్లాత్, అన్నిటికీ అదే లక్నో క్లాత్. ఇది వాయిల్, సాఫ్ట్ వాయిల్. దీనిపైన దుప్పట్టా, దీనిపైన దుప్పట్టా, చందేరి దుప్పట్టా, చందేరి దుప్పట్టా
ये प्योर मल चंदेरी पे है, ये प्योर जॉर्जेट पे है।
చందేరి మెటీరియల్ है और कुछ डिजाइन में।
పైన మీద వర్క్ లక్నో, చందేరి మీద లక్నో అండి.
हाँ, ये डिजाइन है, अगला डिजाइन
ఈసారి స్పెషల్ ఎగ్జిబిషన్ చందేరి లక్నో విత్ చున్నీ.
इसमें डिज़ाइन एक ये है, एक ये है, और डिज़ाइन बोलेंगे और दे देंगे।
ये थ्रेड वर्क में, चंदेरी में थ्रेड वर्क है।
ఇదిగోండి డ్రెస్ అంతా ఇలా ఇచ్చాడు.
हाँ है।
ఇది వచ్చేసి 9000 చెప్తున్నాడు. లాస్ట్ డేస్లో వస్తే 4000కి ఇస్తారండి. ఇక అంతకంటే దగ్గర అంత బాగుంది ఇది. అంటే వర్క్ చాలా ఉంది, విత్ బీట్స్ ఉంది. అందుకని
సూపర్ వర్క్ మనం చేసుకోవచ్చు కదా,
మనం చేసుకుంటే ఇంత పర్ఫెక్ట్గా వస్తుందా?
వస్తుంది. డిజైన్ తీసుకొని
డిజైన్ గీసుకొని చేసుకోవాలి.
చాలా బాగుంది.
బాగుందండి ఇది. చేసుకోవాలి అనుకునే వాళ్ళు చూసి చేసేసుకోండి ఈ డిజైన్.
ఇదిగో వెనక కూడా ఉంది.
ఇదిగోండి బ్యాక్ ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. చాలా బాగుంది. నెక్ కూడా ఇచ్చాడు వేరుగా. 9000 చెప్తున్నాడు ఇది. ఇదిగోండి పింక్.
చందేరి
ये डाई किया हुआ है, ये विदाउट डाई है।
కలర్ नहीं जाता,
ఇదిగోండి ఇది ఇంకోటి,
हाँ?
కలర్ नहीं जाता।
ఇదిగోండి ఇది ఇంకోటి.
कलर सब फास्ट कलर है। तो ये इसका दुपट्टा आएगा।
సూపర్ వర్క్ ఉంది. ఇది కూడా వర్క్ చాలా బాగుంది.
ये
సీక్వెన్స్ లాగా కూడా ఉంది.
ఇదిగోండి ఇలా సీక్వెన్స్ ఇచ్చి మళ్ళీ దీని చందేరి
ఏకీ కలర్.
कलर और दे देंगे हम।
చున్నీ, light pastel pink, baby pink.
एक एक पैटर्न दिखा रही है। 5500 की रेंज में, 5500।
ఏ కితనేకి హై ఇది? 5700 అంటే అండి ఇది. డై చేసి ఇది వేరుగా.
ये देखिए,
ఇందాకంతా పూసల వర్క్ ఉంది కాబట్టి అది 9000, ఇది 5000. ఇవి ఇదిగోండి వర్క్ చాలా బాగుంది.
చందేరి మే
డిజిటల్ వర్క్స్. ఇది చున్నీ, చున్నీ విత్ చందేరి, చందేరి చున్నీయా? బ్యాక్ కూడా ఉందండి ఇది. బ్యాక్ కూడా బ్యాక్ కూడా మొత్తం వర్క్ వచ్చింది.
बैक में ये फ्लावर आएंगे पूरे। ये हैंड्स पे वर्क आएगा पूरा।
ఇదిగోండి, ఇది hands with chunni, gold colour. ఇది అసలు యాక్చువల్గా పీచ్ కాదు, గోల్డ్ కలర్ అండి ఇది. బాగుంది. దుప్పట్టా కూడా బార్డర్ ఇచ్చాడు. ఇదిగోండి, ఇలా అంచు ఇచ్చాడు పళ్ళు లాగా. బాగుంది చున్నీ. ఏ కిత్నే కా?
5500।
5500 అంటండి. ఇది రీజనబుల్గా ఉంది, బాగుంది. దీనికి ఇంత డీటెయిల్ వర్క్ చూపించాలంటే అదిగోండి,
अच्छा, फिर आता भैया।
क्या रेंज में चाहिए आप हमको या बताइए तो।
ఇదిగోండి ఈ పూసలు ఇట్లా, ఈ పూసలు ఉన్నాయి.
1200, 1000।
ఈ ట్యూబ్ పూసలు అంటే ట్యూబ్ లాగా ఉంటాయి. ఇవి మొత్తం వర్క్ 5000 అండి.
1200 में तो ये भी नहीं आएगा।
బాగుంది చాలా.
ఓకే.
ఏ బతా
ये प्योर जॉर्जेट है, 60 ग्राम।
Pure georgette 16 grams అంటండి ఇది ఉంది dress.
60 ग्राम।
Mukesh work, Kamdani work,
Mukesh
Mukesh work Plus ఇక్కడ
Kamdani.
कामदानी और मुकेश जरी दोनों चीज है इसमें।
ఫ్లవర్ వచ్చింది.
3 पीस पूरा बना हुआ है।
ఈసారి ఎగ్జిబిషన్ స్పెషల్ ఈ బీట్స్ అండి. లక్నోలో ఇలా బీట్స్
मेरा फोन तो है नहीं, नहीं तो चैनल नंबर
कॉटन में बताओ,
చాలా బాగుంది. ఇసుక దుపట్టా
दुपट्टा ही आएगा।
ఇదిగోండి, ఇదిగోండి దుపట్టా ఇలా ఫుల్ వర్క్ ఇచ్చారు.
ये फुल स्लीव आएंगे, दुपट्टा आएगा।
కింద బార్డర్ ఇచ్చాడు ఇట్లా.
कॉटन में बताओ।
చాలా బాగుంది. ఏ కితనేకి హై భయ్యా?
नहीं मैम, में कॉटन नहीं है।
కితనేకి హై?
ये आपका 12,000 का है।
12,000 అంటండి. అలా చెప్తున్నారు 12,000 అని. స్టార్టింగ్ డేస్ కదా అది. కోటా డ్రెస్ లాగా ఉంది.
एक मिनट और बता रहे आपको।
ఇది చూడండి, కోటా లాగా ఉంది మొత్తం. మెటీరియల్ చాలా బాగుంది.
उसको बेचते कौन
ఇదిగోండి ఇట్లా
कौन से
ఇందాక కూడా చూపించాను కదా. ఈసారి లక్నో వాళ్ళందరూ డిజైన్స్ చేంజ్ చేశారండి.
एक साड़ी दिखा दे।
ఇది
मनीष मल्होत्रा और सव्यसाची लोग बेचते हैं, 2 लाख की साड़ी है वो।
బతానా బతాయే.
दिखाएं आप? ला साड़ी ला जरा।
ఇదిగోండి, ఇది వెనకాల కూడా అంతా బ్యాక్ సైడ్ కూడా అలా వచ్చేసింది.
ये कितना? तुम नहीं मालूम?
हर का कॉस्ट नहीं पता, अपना अलग अलग वो है ना।
ఇదిగోండి, ఇసుక దుపట్టా కా హై?
सब में दुपट्टा होगा।
ఇదిగోండి దాని దుపట్టా. కిత్నేకి హై ఏ? ఇది కూడా చూడండి, చందేరి, చందేరి మీద వర్క్ ఇచ్చాడు.
तुमको नहीं पता? तुम क्या नहीं पता ना?
650
చందే
650 ये।
100 नहीं है, 1000 है। हाँ,
ఏ కిత్నేకి హై?
1000
1000 1000।
6000 అంటండి ఇది.
1000 है ना।
नहीं, 7,500,
ये कितना भैया?
7500 అట.
ये कितना भैया?
7,500।
6500 का है।
7500 విత్ దుపట్టా.
अब मैं बता दूँ कर रहे हो। ये देखिए साड़ी मैम,
ज़्यादा बोलता। ये कितना?
ఇదిగోండి, ఇదంతా వైట్.
1,50,000।
1,50,000।
1,50,000 same sari.
1,50,000 అంట.
5 years అవుతుందంటండి ఈ శారీ అంతా ఇలా కుట్టడానికి. 1 lakh చెప్తున్నాడు ఈ శారీ.
5 years में ओनली वन पीस।
ఎక్సలెంట్గా ఉంది శారీ.
यार एक्सक्यूज मी मैम,
हमारे को
బాగుంది. ఇదిగోండి, ఈ శారీ మీద కూడా అన్ని రోజెస్ ఇచ్చాడు.
अगले साल में
ఈసారి వర్క్ అంతా ఇట్లా రోజెస్ వచ్చినాయి, అలా రోజెస్ వచ్చినాయి అంత థ్రెడ్తో, థ్రెడ్ బార్డర్ వచ్చేసి.
पूरा वन ट्रेड से बना हुआ है।
ఇంకేం లేదండి, థ్రెడ్ అంతే, థ్రెడ్ వర్క్ అంతా
ये क्या कर
सिंपल कॉटन में वर्क में बताओ
సేమ్ లక్నోనే కానీ హెవీ వర్క్ ఇచ్చాడు.
सिंपल कॉटन
ये वर्क में simple cotton में
లక్నోలోనే heavy work sari, georgette 1 lakh చెప్తున్నాడు.
हमें क्या पता कॉटन कहाँ है।
ఇదిగోండి జార్జెట్, మంచి జార్జెట్ 1 lakh అంట ఇది ఈ శారీ.
कॉटन कहाँ रखा
अगला साल लो, कॉटन से लाओ।
అదిగోండి సారీ అంతా ఆల్ ఓవర్ వచ్చేసింది వర్క్.
গেল বলে এই নাও দেখো।
ఇదిగోండి Bengal cotton suit,
suit
ये
suit
pure cotton.
हाँ, ये pure cotton Dhaka Jamdani है, ये ढाका का मटेरियल है और ये एक ढाका का मटेरियल है।
pure cotton బాగుంది. ఉతికితే చక్కగా సాఫ్ట్గా అయిపోతుంది ఇది బెంగాల్ కాటన్.
देखिए ये सब सब बता देंगे आपको हम।
ఇస్కా దుపట్టా హై, దుపట్టా ఇదిగోండి,
ये है सिल्क में ढाका जामदानी।
సిల్క్, ఇది జామదాని సిల్క్ అంటండి. ఇది బాగుంది. ఇది కూడా వాష్ అండ్ వేర్, కలర్ ఏం పోదు అనుకుంటా, ఎందుకంటే ఇందులో శారీస్ ఉంటాయి కదా.
ये है आपको, ये देखिए इधर देखिए मैडम, ये है पैंट, ये है दुपट्टा और ये है टॉप।
ఇది ప్యాంట్ అండి. ఓ దుపట్టా బతాయియే ఏక్ బార్ ఓపెన్ కర్కే.
हाँ ये है सब कॉन्ट्रास्ट में आएगा।
ఇదిగోండి, ఇది దుపట్టా అంటండి. ఇదిగోండి yellow and red border dupatta. కిత్నేకి high యే?
ये आएगा 3500 रुपीज़।
విన్నారా? 3500, 3500 అంటండి ఇది. కానీ చాలా బాగుంది శారీ లాగా. శారీ అయితే కూడా 300, 3000 ఉంటుంది ఇది.
अभी आपको किस में बताऊं बोलिए?
దోనో మీ బతానా సాడీ బి.
नहीं नहीं, इस आइटम अलग है।
ఇది కాటన్ డ్రెస్ అండి.
हाँ इधर ये है दुपट्टा, कॉन्ट्रास्ट दुपट्टा।
ఇదిగోండి కాటన్ డ్రెస్, దుపట్టా. ఇది దుపట్టా అండి. చక్కగా ఉతికితే మెత్తగా అయిపోతుంది కదా, నరం హో జాయేగా నా దోనే సే.
हाँ
చాలా బాగుందండి ఇది. చాలా బాగుంది.
इसमें बताऊं 2500।
కిత్నే కా హై యే? 2500 అంటండి ఇది. చాలా ఎక్సలెంట్గా ఉంది. బతాయియే ఇస్మే కలర్స్ బతాయియే. ఇది చూడండి, అన్ని కలర్స్ ఉన్నాయి.
देखिए ये 1 2 3
బ్లూ ఉన్నాయి, రెడ్,
4 5 6 जमुली 7
పింక్, గ్రీన్. ఇదిగోండి రాగి జావ కలర్ అంటారు కదా, ఇది చాలా బాగుంది ఇది కూడా.
8 9
ఇదిగోండి అన్ని కలర్స్ చాలా ఇన్ని కలర్స్ ఉన్నాయి. కిత్నే కా బోలే ఆప్?
2500।
2500 అని చెప్తున్నారండి ఇది. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి.
ये है चुन्नी,
డార్క్ కలర్ స్నఫ్కి పింక్, డార్క్ పింక్ స్నఫ్ బాగుంది కదా.
Blue ఇచ్చినట్టయితే బాగుంటుంది.
ఏయ్ బాగుంది ఇది,
ఈ కలర్ బాగా బ్లూ అంటే బాగుంది.
చాలా బాగుందండి చున్నీ, చాలా బాగుంది ఈ డ్రెస్కి కాంబినేషన్.
ये है टॉप।
ఇది
हाँ ये बता।
బాటమ్ వచ్చేసి స్నఫ్ ఇచ్చారు. బాగుంది బాగుంది. 25 చెప్తున్నారు. బాగుంది బూటా వచ్చి.
ఇదిగోండి ఈ బార్డర్, ఇది సిల్క్ థ్రెడ్ వచ్చింది, బ్లూ సిల్క్.
ए उठा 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 उठा, जल्दी उठा।
బాగుంది. ఇది కూడా శారీ అంతా ఇలా ఆల్ ఓవర్. ఇసుక పళ్ళు అలాగే,
ये है पल्लू, पल्लू ये है।
ఇది పళ్ళు అంటే శారీ అంతా కూడా అలానే వచ్చిందండి. ఏ కిత్నేకి ఏ సారీ?
कौन सा? ये 1250।
1250 అంటండి ఈ శారీ. బాగుంది, వాష్ అండ్ వేర్. ఇందులో అన్ని కలర్స్ వచ్చినాయి చూడండి. అక్కడ ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి అన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో.
তুমি মা সকালবেলা আমায় ধরিয়ে দিয়েছে, এখনো বনি করলাম না।
నీకు ఉందిగా ఇలాంటిది.
Pure cotton,
ये दुपट्टा,
pure cotton అండి. ఇది దుపట్టా
कितना भैया ये?
ये 35 का है। बॉटम है इसमें, बॉटम पे भी वर्क है, स्लीव्स है, पीछे बैक पे भी है।
3500 అంటండి ఇది. ఇదిగోండి మొత్తం బ్యాక్ కూడా వచ్చింది, దీని బ్యాక్ కూడా వచ్చింది.
कलर्स नहीं,
इसमें कलर्स नहीं है अभी फिलहाल,
एक वाइट
చున్నీ ఇచ్చాడు,
अभी नहीं है। ये वाइट पे ये कलर फिर आता बात।
फिर आता।
చున్నీ ప్లెయిన్ ఇచ్చాడు, బార్డర్ ఇచ్చాడు.
आपने वाइट बोला तो वाइट लेकर, लेकिन ये डायबिल है, डायबिल है, पेस्टल कलर।
ये बताइए एक बार, ये ड्रेस बताइए ना एक बार. ఇది చూడండి, చాలా బాగుంది. ఫుల్ హెవీ వర్క్ ఇచ్చాడు, హెవీ బీట్ వర్క్.
ये 3 पीस है जो आप देख रही हैं
ఇదిగోండి ఇదిగోండి. ఇసుక దుపట్టా भी बताइए.
जी।
ఇదిగోండి ఎంత ఇట్లా పూసలు వచ్చి ఇచ్చారు లైట్ క్లాత్ మీద, బాగుంది.
ये इसकी बॉटम है,
ఇది కూడా, ఇది బాటమ్ ఇచ్చారు. आपके बाजू है ఇదిగోండి దుపట్టా అది.
ये
అదిగోండి ఇది దుపట్టా చందేరి. ఇది ఒకటి వర్క్ అంత చందేరి అండి.
मलचंदरी,
ఇయర్ ఇలా వచ్చింది. ఏ కితనేకి హై?
ये 95
9500. బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగుంది.
कोटा भी है, कोटा कोटा
वाइट है, डायबिल दिखा दो आप।
कितना?
ఇవన్నీ లక్క బ్యాంగిల్స్ అంటండి, అన్ని కలర్స్. ఓల్డ్ సిటీ కేసా?
वन कलर का 150 आता है।
एक कलर एक 150। हाँ
150 అంటండి ఒక కలర్. కితనే బ్యాంగిల్స్ रहता हो సెట్ మే? 150 సెట్, 150 సెట్, 150 అంటండి ఇవి.
ओके।
బతా బాహర్ నికాల్ కే బతా. ఇదిగోండి ఎంత బాగున్నాయి ఇవి.
मैडम बोले आप।
ఇదిగోండి ఎల్లో కలర్. అన్నీ మనకి ఏ కలర్ కావాలంటే ఏ కలర్.
ऐसे 8 बैंगल्स का सेट आता है दीदी,
ఈ సెట్, ఏ సెట్ కితనేకి high?
150 rupees.
150 set అంటండి. రాజస్థాన్ నుంచి వచ్చారంటండి, పింక్ సిటీ. చాలా బాగున్నాయి ఇవి లక్క బ్యాంగిల్స్లో కలర్స్.
मेरून है भैया
दूसरे गोले के हम
150 అంటే 150 కంటే ఇంకెక్కడ వస్తాయండి అసలు, మనకేమీ రావు కదా.
ये टू। मेरा साइज बताओ ना भैया, ये कलर, मेरा कलर बताओ।
చాలా బాగున్నాయి. ఇదిగోండి ఈ కలర్ కూడా చాలా బాగుంది,
बताना मैडम, हैंड बताइए।
मैं।
గ్రీన్. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక మంచి కామెంట్స్ పెట్టేసేయండి ఇలాంటి వీడియోస్ కోసం.